చూసారు కదండి, ఇది పన్నీర్ అండి. దీన్ని పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. నేను ఇది ఇంట్లోనే తయారు చేసుకున్నానండి, చాలా ఈజీ ప్రాసెస్తో. బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదా పన్నీరు, అందుకే నేను ఎప్పుడు తినాలనిపించినా ఇంట్లో తయారు చేస్తానండి. ముందు రోజు ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఎక్కువ పాలు ఉన్నాయనిపించినప్పుడు సగం పాలు తీసి నేను ఇలాగా పన్నీర్ చేసి పెట్టుకుంటానండి. ఫ్రిడ్జ్లో ఎప్పుడు మాకు పన్నీర్ నిల్వ ఉంటుంది. పన్నీర్ ఎలా తయారు చేయాలో తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళైతే వీడియోని లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ముందుగా 1 లీటర్ పాలు తీసుకొని మరిగించుకున్నానండి. పాలు విరగడం కోసం ఇప్పుడు నిమ్మరసం వేసానండి. 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువైతే కనుక పులుపు వచ్చేస్తుందండి పన్నీరు. నిమ్మరసం వేసిన తర్వాత కలుపుతూ ఉండాలండి గరిటెతో. అప్పుడు పాలంతటికి ఆ నిమ్మరసం పట్టి ఇరగటం స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ పాలు విరగడం కోసం నిమ్మరసం బదులు వెనిగర్ కూడా వేసుకోవచ్చండి. మీ ఆప్షనల్ పూర్తిగా. మీ ఇంట్లో మీకు అందుబాటులో ఏది ఉంటే అది 1 టీ స్పూన్ వేసుకుంటే చాలు, పాలు విరుగుతాయండి. చూసారు కదండి, ఇలాగ విరిగిపోతాయండి పాలు. ఇలాగ పాలల్లోంచి నీళ్ళు ఇలాగ సపరేట్ అయిపోతాయండి. ఇలా సపరేట్ అయిపోయాక ఇప్పుడు ఈ క్రీమ్నంతా ఒక క్లాత్లోకి వడకట్టుకోవాలండి. వాటర్ అంతా తీసేసుకోవాలి. ఇలా క్లాత్లో వేసి వడకట్టుకోవాలండి. వడకట్టుకున్నాక దాన్ని మూటలాగా చుట్టి దాని మీద కొంచెం బరువు ఉన్నది ఏదైనా చిన్న రోల్ లాంటిది పెట్టాలండి. ఇలా బరువు పెట్టడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి ఇదిగో ఇలా తయారైపోతుందండి. చూసారు కదా, ఇది లీటర్ పాలకు వచ్చిన క్వాంటిటీ అనమాట పన్నీరు. ఇంకా దాన్ని మనం మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవటమే. 10 నిమిషాల్లో ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.